హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడ ప్రకృతి అందాలను తలపించే ఈ ప్రదేశాన్ని చూస్తుంటే ఏదో ఒక దేవస్థానంలో అనిపిస్తుంది కదండి. దేవుళ్ళు ఎప్పుడూ ప్రశాంతమైన వాతావరణంలో కొండల పైన కొలువై ఉంటారు. అలాంటి ప్రదేశానికి మనం వెళ్ళినప్పుడు మన మనస్సు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అలా ప్రశాంతంగా ఉండే ఒక దేవాలయం గురించి, స్వయంభూ అయిన అమ్మవారు వెలిసిన ఆలయం గురించి ఈరోజు తెలుసుకుందాము. సప్త ఋషులు, సప్త మాతృకలు, చారుఘోషిని నది అంతర్వాహినిగా ఉన్న ఎంతో అద్భుతమైన మహిమాన్వితమైన క్షేత్రం కొలను భారతి. ఈరోజు ఈ కొలను భారతి క్షేత్రం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు పిల్లలకు అక్షరాభ్యాసం చేయించాలంటే బాసరకి వెళ్ళి వచ్చేవారు. కానీ ఇప్పుడు బాసర తెలంగాణ రాష్ట్రంలో ఉండిపోయింది. ఎంతైనా రాష్ట్రాలు విడిపోయాయి కదా, అంత దూరం వెళ్ళాలా అని కొంతమందికి అనిపించవచ్చు. అలాంటి వారికి ఆంధ్ర బాసరగా వెలుగొందుతుంది కొలను భారతి. ఇది ఆంధ్రప్రదేశ్లో పేరుగాంచిన సరస్వతి దేవాలయం. సరస్వతీదేవి యొక్క ద్వాదశ నామ స్తోత్రంలో మొదటి నామమైన శ్రీ భారతి పేరుతో వెలసిన క్షేత్రమే కొలను భారతి. కొలను పక్కన వెలసిన భారతి కావున కొలను భారతిగా పిలువబడుతుంది. కృతయుగంలో సప్త ఋషులు యాగం చేయడానికి వచ్చినప్పుడు వారి సంరక్షణార్థము అమ్మవారు ఇక్కడికి వచ్చి స్వయంభువుగా వెలిసింది. ఈ ఆలయం కర్నూలు జిల్లా ఆత్మకూరు మండలంలో ఉంది. ఆత్మకూరు నుండి రోడ్డు మార్గం ద్వారా ఇక్కడికి చేరుకోవచ్చు. పరిసర ప్రాంతాలు అత్యంత సుందరంగా ఉంటాయి. ఇక్కడ సమీపంలో ఒక చిన్న జలపాతం కూడా ఉంది. రాజుల కాలంలో నిర్మించిన శివాలయాలు శిథిలావస్థలో మనకు దర్శనమిస్తాయి. దేశంలో బహు అరుదుగా ఉండే సరస్వతీ దేవాలయాలలో కర్నూలు జిల్లాలోని కొత్తపల్లి మండలంలో నల్లమల్ల అడవులలో వెలిసిన జ్ఞాన సరస్వతి అమ్మవారు కొలువై ఉన్న కొలను భారతి క్షేత్రం ప్రసిద్ధిగాంచినది. రాయలసీమ పరిధిలో ఈ క్షేత్రం అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకొని ఉండడంతో ప్రతి ఏడాది వసంత పంచమి వేడుకలు భక్తుల ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా నిర్వహించడం ఆనవాయితీ. ఈ నల్లమల్ల అడవులలో చారుఘోషిని నది ఒడ్డున వెలిసిన ఈ కోవెల అతి ప్రాచీనమైనది. ఈ నది ఇక్కడ అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. ఈ నదిలోని నీరు ఎంతో ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. ఇటువంటి నీటిని తాగడం వల్ల మాటలు రాని పిల్లలకు మాటలు వస్తాయని, చదువు రాని పిల్లలు చదువుకుంటారని, ఈ చారుఘోషిని నదిలోని నీటిని తీసుకోవడం వల్ల సర్వరోగాలు కూడా నయమవుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. అందుకని ఈ కొలను భారతి క్షేత్రాన్ని దర్శించేవారు తప్పకుండా ఈ కోనేటిలోని నీటిని తీర్థంలాగా స్వీకరిస్తారు.
ఇక్కడ శ్రీచక్ర సంచారిణి యంత్రంలో కొలను భారతి ప్రతిష్ఠించబడి ఉంది. ఈ క్షేత్రము వర్ణతీర్థంగా ప్రసిద్ధిగాంచింది. శ్రీశైలంనకు పశ్చిమ దిశలో ఉన్న ఈ కొలను భారతి అమ్మవారు చేతిలో వేదములను ధరించి ఉన్న పుస్తకపాణిగా కనబడుతుంది. బాసరలో ఉండే అమ్మవారు వీణాపాణిగా మనకు దర్శనమిస్తారు. అంటే బాసరలో ఉండే అమ్మవారు పాటల తల్లిగాను, కొలను భారతిలో ఉన్న అమ్మవారు చదువుల తల్లిగాను ప్రసిద్ధిగాంచారు. కొలను భారతి ప్రధాన దేవాలయం చేరువలో ఏడు శివాలయాలు ఉన్నాయి. అంతేనా, ఇక్కడ జనార్దన స్వామి దేవాలయం కూడా తప్పక దర్శించాలి. ఏడు శివాలయాలు ఎర్రటి ఇసుకరాయితో నిర్మించి ఉండడం గమనించవచ్చు. వీటిని చూస్తే ఇవి చాళుక్యుల కాలం నాటి ఆలయాలు అని అనుకుంటాం. కానీ దానికి సంబంధించిన ఆధారాలేవీ లేవు. ఆ శివాలయాలు శిథిలావస్థలో ఉంటే ఇటీవలే వాటిని పునరుద్ధరించారు. ఒక్కొక్క గుడిలో ఒక్కొక్క శివలింగం ప్రతిష్ఠించారు. తర్వాతి కాలంలో పరమశివుడు ఉన్న చోట ఖచ్చితంగా అమ్మవారు కూడా ఉండాలి కాబట్టి సప్త లింగాలతో పాటు సప్త మాతృకలను కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. కొలను భారతిలో ఉత్సవాలు, పండుగలు ఘనంగా జరుగుతాయి. స్థానికంగా ఉండే ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల వారు ఆ సమయంలో ఎడ్ల బండులు కట్టుకొని వచ్చి చూసి వెళుతూ ఉంటారు. కార్తీక మాసంలో నవరాత్రి ఉత్సవాలు, మహాశివరాత్రి కూడా ఇక్కడ ఘనంగా జరుగుతుంది. మాఘశుద్ధ పంచమి నాడు దేవాలయంలో ఉత్సవాలు జరుగుతాయి. కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు జరుపుతారు. మరియు పౌర్ణమి నాడు విశేష పూజను కూడా నిర్వహిస్తారు. మహాశివరాత్రి నాడు జాగరణ ఏర్పాట్లు కూడా ఇక్కడ చేస్తారు. ఈ ఆలయాన్ని దర్శించుకునేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. కాదు కూడదు అని ఆ నియమాలను అతిక్రమించితే అక్కడ ఉన్న తేనెటీగలు మీద దాడి చేస్తాయి. కొందరికి అలా అనుభవం కూడా జరిగింది. కనుక భక్తులు ఈ క్షేత్రాన్ని సందర్శించేటప్పుడు పరిశుభ్రంగా వెళ్తారు. ఈ కొలను భారతి దేవాలయాన్ని చేరుకోవాలంటే కర్నూలు జిల్లా ఆత్మకూరు కొత్తపల్లె మండలం కేంద్రం నుండి శివపురం అనే గ్రామానికి ముందుగా భక్తులు చేరుకోవాలి. అక్కడ నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో కొలను భారతి దేవాలయాన్ని సందర్శించుకోవచ్చు. ఈ ఆలయం గురించి మరిన్ని వివరాలు పూజారి గారి మాటల్లోనే విందాము.
పిల్లలకు ఎన్నో అక్షరాభ్యాసాలు కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. కాశిరెడ్డి నాయన ఆశ్రమం వాళ్ళు కూడా ఇక్కడ అన్నదానం కూడా ఎంత వేల మంది వచ్చినా కూడా ఆ రోజు పెట్టడం జరుగుతుంది. రెండోది, ప్రతి సంవత్సరానికి పన్నెండు నెలలు అయితే ప్రతి నెలలో వచ్చేటువంటి మూలా నక్షత్రంలో కూడా ఇక్కడ పిల్లలకు అక్షరాభ్యాసాలు మరియు సరస్వతి లక్ష్మీ గణపతి హోమాలు కూడా ఇక్కడ నిర్వహిస్తూ ఉండడం ఆనవాయితీ. మరియు ఇక్కడ సాక్షాత్ రూపేణ సాక్షాత్ సప్తఋషి ప్రతిష్ఠిత నిర్మిత సాలగ్రామ శిలా స్వరూపినటువంటి అమ్మవారు ఇక్కడ ఉండడం ఉన్నది. సప్త ఋషులు కూడా స్థాపించినటువంటి శివాలయాలు కూడా ఇక్కడ చెరువులో ఉన్నాయి. ఏకనంది, జనార్దన స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, చారుఘోషిని, గంగామాత అనేకంగా ఇక్కడ అనేకంగా ఉన్నాయి. ఇక్కడ పిల్లలకు మహా ముఖ్యంగా బీజాక్షరాలు రాయడం కూడా జరుగుతూ ఉంటుంది. భక్తులు కూడా అనేక సంఖ్యలో కూడా ప్రతిరోజు కూడా అమ్మవారి దర్శనార్థము వారి పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తే, అభిషేకం చేయిస్తే వారికి పిల్లలకు ఎంతో మేధస్సు కలిగి విద్యను ప్రసాదించి ఎంతో ఉన్నతమైనటువంటి స్థానంలో కూడా ఈనాడు నా అనుభవం ద్వారా చెప్తున్నటువంటి పరిస్థితి. మా వంశపారంపర్య అర్చకత్వం కింద నేను ఆరో వాడిని, గంట్యాల శ్రీనివాస శర్మ, కొలను భారతీదేవి వంశ ప్రధాన పర్య అర్చకుణ్ణి, కొలను భారతి క్షేత్రం, శివపురం.
మీరు కూడా తెలుసుకున్నారుగా ఆంధ్ర బాసరగా పేరుగాంచిన కొలను భారతి ఆలయం గురించి. ఇక్కడ మరెన్నో విశేషాలు, ఎన్నో అద్భుతాలు కొలువై ఉన్న ఈ ఆలయాన్ని మీరు కూడా తప్పకుండా దర్శించండి. మళ్ళీ మరో కొత్త వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching this video. Please subscribe my channel, share and like.